That is M L A. You will become a Supreme Court lawyer. Okay, all the best for your ambition. Eight nine sir, ఏమరా ఇంచో ఆలోచించావు? పోలీసా? ఏమరా?
తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపు.
నేను స్పీచ్ కంటే కూడా పిల్లలతో కాసేపు మాట్లాడి వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఒక ఫ్రెండ్ నిన్ను పిలిచింది, what is your higher ambition?
Lawyers.
అమ్మో, ఇది మహా డేంజర్. లాయర్లతో నేను అందరితో ఫైట్ చేస్తా, లాయర్తో మాత్రం ఫైట్ చేయను. సో ఎందుకు లాయర్ కావాలనుకున్నా?
It's my mom's ambition, sir.
So me mummy is housewife or any employee?
House wife.
Housewife. ఆమెకి ఎందుకు లాయర్ పైన ఏమైనా కోపమా? ఇంటికి ఏమైనా రెంట్కి ఇంటి ఇయ్యలేదా? అది ఎందుకు మీ నువ్వు అడిగావా మీ మదర్ని ఎప్పుడైనా, ఎందుకు మా నేను లాయరే కావాలని అడిగావా? లేదా మీ మీ ఫాదర్తో పాటు పుట్టిన వాళ్ళ బ్రదర్స్ ఆస్తి ఏమన్నా ఇవ్వలేదా మీ మమ్మీకి? నా కూతుర్ని చదివిపించి లాయర్ని చేసి నా ఆస్తి నేను తీసుకుంటానని ఏమన్నా ఛాలెంజ్ చేసిందా? కదా, that is M L A. చూసారా, ఒక హై ఎమోషనల్ థాట్స్ ఉన్న అమ్మాయితో మాట్లాడితే ఆ అమ్మాయి చెప్పేదాన్ని బట్టి నేను క్యాచ్ చేస్తా what is their intention అని. అందుకని పిలిచాను ఆ అమ్మాయిని గంగని. ఆల్ the best అమ్మా, నువ్వు ఖచ్చితంగా లాయర్ అవ్వు. నీకు నేను ఒక one hour I will teach you, you will become a Supreme Court lawyer. Okay?
Thank you so much, sir.
నేను లాయర్తో ఫైట్ చేయలేను అన్నది వేరే రీజన్, మళ్ళీ చెప్తా. నేను ఫైట్ చేసేదే పొద్దున్న లేచి లాయర్తోనే, because I'm a property developer. నాకు రోజు ల్యాండ్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళు ఏదో ఒక కథ చెప్తూ ఉంటారు, నేను వాళ్ళతో వాదిస్తూ ఉంటా. సో నాకు లా పైన ఇంట్రెస్ట్, బట్ కొంచెము ఇది కూడా. ఇంత all the best for your ambition. రామ్మా, నీ పేరు మర్చిపోయినాం. Kavya. Kavya, all the best for your chartered accountant. All the best. పైకి కూర్చోండి. మీ పేరెంట్స్ కూడా ఆల్ the best అమ్మా.
ప్రైవేట్ స్కూల్స్లో త్రీ మంత్స్ వన్స్ అలా కండక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ
Which class are you?
Eighth class.
Eighth class. Eight nine sir?
Eight nine are seventy two.
ఏమన్నా ఇంచో ఆలోచించవు? వేరే ఏమైనా ఆలోచన ఉందా? What is your dream?
Aeronautical engineer.
Aeronautical engineer. Say something about aeronautical.
Aero.
Planes design.
Aeronautical aeroplane design చేసే దానిపైన నీకు ఇంట్రెస్ట్ ఉంది. ఎందువల్ల ఆ ఇంట్రెస్ట్?
ఎగరేటప్పుడు వేరే వేరే డిజైన్స్.
అది కాదు, అది అర్థమై నాకు. వేరే డిజైన్ చేయలేము. ఎగరాలి అంటే ఫ్యాన్ ఉండాలి లేదా వింగ్స్ ఉండాలి. దాన్ని కూడా నువ్వు మారుస్తానంటున్నావు. That is what your ఇంటెన్షనా? Very good. ఎట్లా చేస్తావు అనేది I want to see you. All the best. Me father ఆయన? ఇద్దరు పిల్లలు మీకు? ఇద్దరు కొడుకులేనా? కూతురు. కూతురు ఏం చేస్తుంది? చూడు, వాడి అంబిషన్ చాలా బాగుంది. అవునా? ఏ ఆల్ the best రా. నువ్వు ఏరోనాటికల్ ఇంజనీరింగ్గా you want to make a difference. ఇండియాలో అది చాలా చేంజ్, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా గ్రోత్ కూడా ఉంది. ఒకప్పుడు మనం అన్ని ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళము, ఇప్పుడు మన దగ్గరే తయారీ కూడా అవుతా ఉంది. ఆల్ the best అన్న. నీ పేరు? నీ ఒక మైండ్ సెట్లో ఏమని చెప్పు. What is your name? Prasanna Kumar. ఏ ఊరు మీది? తుమ్మిందపాలెమా? What is your ambition? పోలీసా? ఏమరా, ఎందువల్ల పోలీసా? పోలీస్ ప్రజలకు రక్షక భటులు, సేవ చేసేలా. సేవ చేయాలంటే మేము రా ఎమ్మెల్యేలా. పోలీస్ అంటే they are the security. వాళ్ళు ఉంటేనే దొంగలకు భయము. సర్వీస్ కూడా చేయొచ్చు. There are very good police I P S officers. So నీకు ఆ కోరిక ఎందుకు కలిగింది? ఏదో ఒక రీజన్ ఉండాలి కదరా. ఇప్పుడు మీ నాన్నని ఎప్పుడైనా పోలీస్ వాళ్ళు ఇబ్బంది పెట్టారా? అప్పుడే ఒక అమ్మాయి చెప్పింది, నేను లాయర్ కావాలి సార్ అని. ఎందుకమ్మా నీ కోరిక అన్న. మా అమ్మ చెప్పింది అని. మీ అమ్మ ఏం చేస్తుందా? హౌస్ వైఫ్ అని. ఒక హౌస్ వైఫ్కి తన కూతురు లాయర్ ఎందుకు కావాలంటే నాకు డౌట్ వచ్చింది. Sir, their parents has not given property to her mother, so her mother want to become a lawyer daughter to get back their asset. <laughs> అట్లా నీకు ఏదైనా ఒక రీజన్ ఉండాలి కదరా. మీ రిలేషన్లో ఎవరైనా పోలీసు ఉన్నారా? ఉన్నారా? అందుకు ఆయన ఎప్పుడైనా పోలీస్ పవర్ చూపించుంటాడు, అందుకు నువ్వు పోలీస్ అవ్వాలి అని. అంతేనా? వేరే రీజన్ ఉందా? మీ కొడుకు పోలీస్ అవ్వాలి అని కోరిక. పోలీస్ అవ్వడానికి ఏం రా రీజన్ అంటే
నే నేనే చెప్పినాను సార్, ఒక పోలీస్ ఆఫీసర్.
అవ్వాలని చెప్పావా? ఏం రీజను?
ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ చూసినా ఫోర్జరీ సమస్య జరుగుతుంది.
ఫోర్జరీ ఎక్కువ జరుగుతుంది, అవినీతి పెరిగిపోతూ ఉంది.
దాన్ని అరికట్టాలి.
ఇవన్నిటినీ అరికట్టాలంటే నీ కొడుకు should become police కాదు, ఐపీఎస్ అని చెప్పాలి. ఐపీఎస్ అయ్యి అర్థమైన అప్పుడు you can have a power, ఏమన్నా చేయొచ్చు. ఒక పోలీస్ అయితే ఏం చేయలేరు. వచ్చిన సిఐకి సెల్యూట్ కొట్టేకి, డిఎస్పికి సెల్యూట్ కొట్టేకి, ఎస్పీకి సెల్యూట్ కొట్టేకి, అదే అదే దాన్నే పోలీస్ అని చెప్పకూడదు. I P S, I want to become a I P S అని చెప్పాలి. ఓకేనా? All the best. అట్లే ఇప్పుడు నువ్వు పోలీస్ అన్నావు కాబట్టి మీ స్కూల్లో ఒక కన్నేసి పెట్టాలి. ఎవరికైనా ఈ డ్రగ్ అలవాటు ఉండదు మ్యాక్సిమం, కానీ ఒక్కడు ఉంటాడు. వందల ఒక్క బ్యాడ్ ఫెలో ఉంటే అట్లీస్ట్ వాడు వంద మందిలో పది మందిని చెడిపేస్తాడు. సో ఎక్కడ కూడా డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, బ్యాడ్ సిగరెట్స్, ఆల్కహాల్ ఇట్లాంటి వాటిని కాంపౌండ్ లోపల ఎంటర్టైన్ చేయకూడదు. ఫస్ట్ నువ్వు ఆ లీడ్ తీసుకోవాలి, అప్పుడు నీలో స్లోగా ఆ ఒక మోటివేషన్ పెరుగుతుంది. ప్లస్ మీ నాన్న చెప్పినట్టు శ్రీ విద్యానికేతన్లో జాబ్ చేస్తావా? మరి షర్ట్ శ్రీ విద్యానికేతన్ బాగా జాబ్ చేస్తావు.
బాగా తీసాం.
ఓకే, ఆల్ the best అన్న, thank you. బాగా చదివించి ఐపీఎస్ చెయ్యి.